హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పృథ్వీరాజ్కి ప్రమాదం, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. హఠాత్తుగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు కమీడియన్ పృథ్వీ. అయితే హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పృథ్వీరాజ్ చికిత్స తీసుకుంటున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. టాలీవుడ్లో 30 ఇయర్స్ ఇండస్ట్రీ డైలాగ్తో కమీడియన్గా పేరు తెచ్చుకున్న ప్రస్తుతం జనసేన నేత, మాజీ వైసీపీ నేత పృథ్వీరాజ్ ప్రస్తుతం హాస్పిటల్ పాలయ్యారు. హైదరాబాద్ సిటీలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఈయన హై బీపీతో బాధపడుతున్నట్లు పృథ్వీ కుటుంబ సభ్యులు వెల్లడించారు. అయితే హఠాత్తుగా ఇలాంటి పరిస్థితి రావడానికి గల కారణం గత 2 రోజులుగా జరుగుతున్న లైలా సినిమా వివాదమే అని తెలుస్తుంది. పృథ్వీరాజ్ గతంలో వైసీపీలో ఉంటూ ఎస్వీబీసీ చైర్మన్గా కూడా పనిచేశారు. లైంగిక వేధింపుల ఆరోపణల తరువాత ఆ పదవి నుంచి తొలగించడంతో పార్టీని వీడారు. ఆ తరువాత జనసేనలోని చేరి కూటమి గెలుపు కోసం పనిచేశారు. తాజాగా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అది తన మాజీ పార్టీ వైసీపీని ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లోని జరిగిన ఓ తాజా చిత్రం లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు వెళ్లిన పృథ్వీ అక్కడ సందర్భం లేకపోయినా వైసీపీని ఉద్దేశించి పరోక్షంగా సెటైర్లు వేశారు. గతంలో 151 సీట్లు ఉన్న వైసీపీ ఇప్పుడు 11 సీట్లకు వచ్చేసిందని గుర్తు చేస్తూ ఎమ్మెల్యేలను గొర్రెలతో పోల్చారు. పృథ్వీ వ్యాఖ్యలపైన సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గతంలో సినీ వాళ్లకు టార్గెట్ చేశారని టాలీవుడ్ ప్రముఖులు చెప్పిన మాటలను గుర్తు చేస్తూ ఇలాంటి పనులు చేస్తే మరి చెయ్యరా అంటూ వైసీపీ సోషల్ మీడియా కౌంటర్లు ఇస్తున్నది. పృథ్వీ చేసిన వ్యాఖ్యలకు హీరో సారీ చెప్పినా సరే పృథ్వీనే క్షమాపణలు చెప్పాలంటూ వైసీపీ డిమాండ్ చేస్తూ ఎక్స్ వేదికగా బాయ్కాట్ లైలా పేరుతోని టార్గెట్ చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.